బీజేపీ అగ్రనేత, ఉక్కు మనిషి lal krishna advani lk advani కి కేంద్ర ప్రభుత్వం భారతరత్న అవార్డును ప్రకటించింది. lk advani కి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుభాకాంక్షలు తెలిపారు. దేశ అభివృద్ధిలో advani పాత్ర కీలకం అన్నారు. తొంభైవ దశకంలో బీజేపీని ముందుండి నడిపించిన advani అప్పట్లో అయోధ్య రామాలయం కోసం రథయాత్ర కూడా చేశారు. ఇప్పుడు ఆయనకు భారతరత్న ప్రకటించడంతో బీజేపీ శ్రేణుల్లో హర్షం వ్యక్తమవుతోంది. lk advani జీకే భారతరత్న ఇస్తున్నారనే వార్తను పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. నేను కూడా ఆయనతో మాట్లాడి ఈ గౌరవం పొందినందుకు అభినందించాను. మన కాలంలో అత్యంత గౌరవనీయులైన రాజనీతిజ్ఞుల్లో ఒకరు. భారతదేశ అభివృద్ధికి ఆయన చేసిన కృషి స్మారకమైనది. అట్టడుగు స్థాయిలో పనిచేయడం నుంచి మన ఉప ప్రధానమంత్రిగా దేశానికి సేవ చేయడం వరకు ఆయనది గొప్ప జీవితం. ఆయనకు మన హోంమంత్రిగా, ఐబీ మంత్రిగా కూడా గుర్తింపు పొందారు. ఆయన పార్లమెంటరీ జోక్యాలు ఎప్పుడూ ఆదర్శమైనవి, గొప్ప అంతర్దృష్టితో నిండి ఉన్నాయి అని ప్రధానమంత్రి మోదీ ట్వీట్ చేశారు.